హల్లెలూయా. ఈరోజు దేవుని వాగ్దానం యోహాను సువార్త 3వ అధ్యాయం 8వ వచనం. గాలి తనకిష్టమైన చోటను విసరును, నీవు దాని శబ్దము విందువే గాని అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో నీకు తెలియదు. ఆత్మమూలముగా జన్మించిన ప్రతివాడును అలాగే ఉన్నాడనెను. మిడుతలకు రాజులేడు, అయినను అవన్నీయు పంక్తులు తీరి సాగిపోవును. ప్రాకుచున్న ఎగురుచున్న పలు రకముల జీవులను పరిశీలించి చూసిన ఎడల వాటిలో ప్రతి జీవికి నాయకులు రాజులు ఉన్నారు. తేనెటీగలకు రాణి ఈగ ఉంది. రాణి ఈగ చెప్పిన ప్రకారము మిగతా ఈగలు నడుచుకొనుచున్నవి. అయితే మిడతలను గూర్చి వాటిని నడిపించుటకు రాజు లేడని చెప్పబడి ఉన్నది. రాజులేని అల్పమైన మిడతలు పంక్తులు తీరి బయలుదేరు జ్ఞానము కలిగి ఉన్నవి. అవి శబ్దమును బట్టియే అలాగు బయలుదేరుచున్నవి. వాటి వెనక కాళ్ల రెక్కలు రాసుకొనుట వలన కలుగు శబ్దమును బట్టి గ్రహింపుగలవై ఒకే సమయమున బయలుదేరుచున్నవి. మిడతల చెవులు ఎల్లప్పుడూ ఆ శబ్దమును గమనించుచున్నవి. మోషే ఐగుప్తు దేశం మీద తన కర్రను చాపగా యెహోవా ఆ పగలంతయు ఆ రాత్రంతయు ఆ దేశము మీద తూర్పుగాలిని విసరజేసెను. ఉదయమందు ఆ తూర్పుగాలికి మిడతలు వచ్చెను. గాలి విసరుచూ ఉండగా గాలి పయనించు దిశలో మిడతలు పయనించుట దైవ చిత్తమును గ్రహించి విశ్వాసులు సాగిపోవాలనుటకు సూచనగా ఉన్నది. ఇందును గూర్చి ప్రభు అయిన యేసు గాలి తనకిష్టమైన చోటన విసరును, ఆత్మమూలముగా జన్మించిన ప్రతివాడును అలాగే ఉండును. గాలి మిడతలను నడిపించుచున్నది. ఆత్మస్వరూపియగు దేవుడు తన ప్రజలను నడిపించుచున్నాడు. ఏ విశ్వాసి యొక్క చెవులు ఆత్మ నడిపింపును ఆలోచించగలుగుచున్నవో ఆ చెవులు ధన్యములైనవి. ఆత్మ ఎక్కడికి నడిపించును? ఆయన ప్రణాళికను, తీర్మానమును, ఆయన చిత్తమును ఆత్మ ద్వారా నడిపించబడుటకు గ్రహింపును యేసయ్య అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దేవా, నీవు మాకు అనుగ్రహించిన కృప చొప్పున వేయబడిన పునాది ప్రభు అయిన యేసుక్రీస్తే ఆ పునాది అని నిన్ను స్తుతిస్తున్నాము దేవా. నీకే వందనములు ప్రభువా. ఆత్మమూలముగా జన్మించిన ప్రతివారు ఆత్మ నడిపింపును కలిగి సంపూర్ణముగా సమర్పించుకొని ఉందురు. గాలి పయనించు దశలో మిడతలు పయనించుట దైవచిత్తమును గ్రహించి విశ్వాసులు సాగిపోవాలన్నది సూచనగా ఉన్నది. ప్రభు అయిన యేసుక్రీస్తు గాలి తనకిష్టమైన చోటును విసరును, నీవు దాని శబ్దము విందువే గాని అది ఎక్కడ నుండి వచ్చెనో ఎక్కడికి పోవునో తెలియదు అని ఆత్మమూలముగా జన్మించిన ప్రతి వారును ఆత్మమూలముగా నడిపింపబడుదురని దేవా నీ చిత్తమే సిద్ధించునుగాక. నీ ఆలోచనే మా ఎడల నెరవేరును గనుక నా దేవా ఆత్మ సహాయం అందించుము. యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్.